మహిళల దుస్తులను లాగడం, వక్షోజాలను తాకడం అత్యాచార యత్నమే అని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. గతంలో బాలికపై ఇద్దరు యువకుల అత్యాచార యత్నం కేసులో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి ఇచ్చిన వివాదాస్పద తీర్పుపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. బట్టలు లాగడం, వక్షోజాలు తాకడం అత్యాచార కిందకు రాదంటూ హైకోర్టు జడ్జి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన విషయం మనకందరికీ తెలుసు. దీనిని సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి విచారణ జరిపి నిందితులను అనుకూలంగా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. అయితే ఈ కేసు గురించి డీటెయిల్స్ చూస్తే, గతంలో ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో యూపీలో కస్గంజ్ కు చెందిన ఓ మహిళ ఆమె పదకొండేళ్ల కుమార్తెతో కలిసి బంధువుల ఇంటికి వెళ్ళింది. అక్కడ నుండి తల్లి కూతుర్లు తిరిగి వస్తుండగా మార్గం మధ్యలో అదే గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు ఆపారు. బైక్ పై బాలికను ఇంటి దగ్గరికి దింపుతామని చెప్పడంతో ఆమె వారి వెంట పంపింది. కానీ తోవలోనే ఆ చిన్నారిని అసభ్యంగా తాకుతూ ఓ కల్వర్టు కిందకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా ఆ బాలిక కేకలు వేసింది. ఆమె అరుపులు విని అటుగా వెళ్తున్న వారు అక్కడికి రావడంతో నిందితులు పరారయ్యారు. తర్వాత ఈ విషయమైన బాధిత కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో మార్చి రెండు వేల ఇరవై ఐదులో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి వివాదాస్పద తీర్పు ఇచ్చాడు. మహిళలు వక్షోజాలను తాకడం, వారి దుస్తులు లాగినంత మాత్రాన అత్యాచారంగా పరిగణించలేమంటూ నిందితులపై ఉన్న కేసును కొట్టివేస్తున్నట్లు వెల్లడించాడు. అయితే దీనిపై దేశవ్యాప్తంగా దుమారం రేగడంతో సుప్రీంకోర్టు ఈ అంశంపై తీవ్రంగా స్పందించి సుమోటోగా విచారణ చేపట్టింది. బుధవారం నాటి విచారణలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Suryakant, justice Joymalya, justice N V అంజారియాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం అలహాబాద్ హైకోర్టు తీర్పును పక్కన పెట్టింది. ఇటువంటి తీర్పులతో సమాజానికి తప్పుడు సందేశం వెళ్లే అవకాశం ఉందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. హైకోర్టు జడ్జి వ్యాఖ్యలు అమానవీయంగా ఉన్నాయని విచారం వ్యక్తం చేసింది. ఆ తీర్పుపై స్టే విధించిన సుప్రీంకోర్టు దీనిపై వివరణ ఇవ్వాలంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసు కూడా జారీ చేసింది. ఈ క్రమంలో బుధవారం తీర్పు వెలువడించింది. ఇటువంటి చర్యలు అత్యాచారం కిందకే వస్తాయని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. మహిళలపై లైంగిక నేరాలకు సంబంధించి సున్నితమైన కేసుల్లో న్యాయమూర్తులు సున్నితంగా వ్యవహరించాలని సీనియర్ న్యాయవాది హెచ్ఎస్ పుల్కా చేసిన విజ్ఞప్తిపై ధర్మాసనం స్పందిస్తూ కోర్టును ఆశ్రయించే పిటిషన్లు ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితులు, ఇబ్బందులను పరిగణలోకి తీసుకోకుండా వ్యవహరిస్తే ఏ న్యాయమూర్తి లేదా ఏ తీర్పు కోర్టు కూడా పూర్తి న్యాయం చేస్తుందని ఆశించలేం అని పేర్కొంది. తీర్పులు ఇచ్చే సమయంలో కేవలం రాజ్యాంగ న్యాయ సూత్రాలపైన ఆధారపడకుండా కరుణ, దయ వంటి వాతావరణాన్ని ప్రోత్సహించాలని, ఈ రెండు మూల స్తంభాలు లేకుంటే న్యాయ వ్యవస్థ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించలేదని ఆ ప్రధాన న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. సాధారణ పౌరులు అనుసరించే నియమాలను నిర్ణయించడం నుంచి ఏదైనా కేసులో తుది తీర్పు ఇచ్చే వరకు న్యాయ ప్రక్రియలో భాగస్వాములుగా మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో మానవత్వం, జాలి, కరుణ, అవగాహన అనే విలువలు ప్రతిబింబించాలని, న్యాయ వ్యవస్థ పారదర్శకంగా, సమర్థవంతంగా ఉండాలంటే ఈ విలువలు ముఖ్యమని తేల్చి చెప్పారు.